హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అరకు దగ్గర లక్క అనే విలేజ్ దగ్గర ఈ సంత అయితే జరుగుతుంది అనమాట. ఈ సంత దగ్గర అయితే మనం ఉన్నమాట. ఈ సంతలో రావాలనేసి అంటే అరకు నుంచి దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు, అంటే అరకు నుంచి డుంబ్రిగూడ, డుంబ్రిగూడ నుంచి ఈ లక్క అనే విలేజ్కి అయితే ఈ సంత అయితే జరుగుతుంది అనమాట. ఈ సంత ప్రతి వారము మంగళవారం నాడు జరుగుతుంది అనమాట. ఈ మంగళవారం రోజు అయితే మేము నేనైతే ఈ సంత సంతనైతే విజిట్ చేస్తున్నాను. ఒకసారి మీ సంతలో మొత్తం అన్నీ చూపిస్తాను మీకు. అమ్మ ఎలాగమ్మా అరటిపళ్ళు? అరటిపళ్ళు ఎలాగమ్మా? ఇరవయా? ఇక్కడ పండించినవేనా? ఆహా, ఓకే ఓకే. చూడండి, ఇక్కడ పండించుకున్నవి వీళ్ళు సంతలో ఇది అమ్ముకుంటున్నారు అనమాట. ఇవి ఇరవై రూపాయలు అనమాట. అంటే ఆరు పళ్ళు ఉన్నాయి, ఆరు పళ్ళుకి ఇరవై రూపాయలు. చూడండి బయట ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ అయిందండి సంత?
నవంబర్ ఇరవై ఒకటినే.
నవంబర్ నెల ఇరవై ఒకటిన. అంటే అని ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఇక్కడేనా, లోకలేనా? ఆహా. ఇవి ఈ విత్తనాలు అనమాట. ఇవి ఏంటన్నా విత్తనాలు? ధనియాలా? ఓకే, చూడండి అన్న, ఇక్కడ ధనియాలు విత్తనాలు అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ విత్తనాలు బాగానే ఉంటాయన్నా? విత్తనాలు అమ్ముకుంటే అంటే గిరిజనులు కూడా ఎక్కువ కొనుక్కుంటారా లేకపోతే లేదా? కొనుక్కుంటారా?
మనకి అందుబాటులో లేకపోతే చాలా మంది ఇబ్బంది.
చూడండి, ఇవి స్వీట్ కార్న్ అనమాట. స్వీట్ కార్నే కదనా?
కాదండి, మామూలు నార్మల్.
ఆహా, నార్మల్ అవేనా? ఓకే, ఇవండి. ఎంత అనేది?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు. ఒక సౌ వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. అమ్మ మీ దగ్గరేనా వెళ్ళిపోతున్నారు వర్షంలో? వర్షం వస్తుంది, దగ్గరేనా ఎక్కడ? ఓకే ఓకే అమ్మ. అమ్మ అయితే ఒరియాతో మాట్లాడుతుంది, మనకు నాకు అర్థం అవ్వదు. వర్షం వచ్చేస్తుంది అనమాట, అందరూ వెళ్ళిపోతున్నారు. అన్న కందులు అమ్ముతున్నారు. ఏటి
అలానే
దే అన్న దేనికన్నా కందులు అమ్ముతున్నారు? దేనికి?
విత్తనాలకి
విత్తనాలకా? ఎంత ఈ డొక్కు? ఎంత?
వంద రూపాయలు
వంద రూపాయలు. ఎంత కేజీ వస్తుంది అనేది?
కేజీ వస్తుంది.
ఇది తిమ్మిరి కందులు కదా?
బొబ్బరి కందులు.
బొబ్బర కందులు, బొబ్బర కందులా? చూడండి, ఇది కందులు అనమాట. ఈ కేజీ వంద రూపాయలు అమ్ముతున్నారు అనమాట. అంటే విత్తనాలకు అమ్ముతున్నారట. మన వాళ్ళు చాలా మంది కొనుక్కుంటున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ బిజినెస్ అంటే ఇక్కడ వీళ్ళకి అవసరమైనవి మొత్తానికి చీరలు అన్నీ కూడా ఇక్కడ అమ్మడం. ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారండి మీరు?
అరగుండు వస్తాను.
అరకి నుంచి వస్తారా? నేను కలిసి మంచి మంచి చీరలు పెట్టాడు అనమాట. ఎంత ఎంతనా చీర?
ఏది?
ఆ చీరలు అన్నీ ఎంత?
ఇది రెండు వందల యాభై అమ్ముతుంది.
రెండు వందల యాభై రూపాయలు. ఎంత మంచి చౌకగా అమ్ముతున్నాడు అన్న అయితే చీరలు చూడండి. ఓకే ఓకే, అవి నాలుగు వందలు. అమ్మో, చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. మంచి రంగురంగుల చీర అనమాట. చాలా బాగుంది నిజంగా. అంటే వీడియోలో ఎలా కనిపిస్తుందో లేదో కానీ బాగుంది. నాలుగు వందలనా?
నాలుగు వందలు.
ఓ చాలా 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 బాగుంది. ఈ ఫినిషింగ్ చూడండి, ఇది చాలా బాగుంది. ఇది నాలుగు వందలు అంట. ఈ సంతలో అయితే అన్నీ దొరుకుతాయి అనమాట. కానీ బాగుంది సంతలో రేట్లు కానీ అన్నీ కూడా బాగుంది అనమాట. మళ్ళీ వర్షం మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నానా గొడుక్కుంటున్నావా? అప్పుడు వాళ్ళంతే, ఇంకా మనమైతే గొడుగా లేదా చూసుకుని వెళ్ళిపోతాం.
అగో
అదే పొజిషన్ అంతా చూస్తున్నాడు.
పొజిషన్ అంతా చూస్తున్నాడు అనమాట. నాన్న బాగుందా గొడుగు బాగుందా?
దానికి క్యారెట్.
ఇగో అన్న అయితే చూడండి, ఇక్కడ లోకల్లోని గిరిజనులకి సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడ అమ్ముతున్నారు అన్నమాట. ఆవులు కట్టుకోవడానికి తాళ్ళు, అలాగే గొడుగులు కానీ, లేకపోతే కత్తులు కానీ, అలాగే గుణపాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడాను ఇక్కడ లోకల్ గిరిజనులకైతే చాలా అవసరం పడతాయి అన్నమాట. ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర అయితే బోండాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. టైం అయిపోయింది, కొంచెం ఆకలేస్తుంది అనమాట. అన్న ఒక ఇరవై రూపాయలు బోండాలు ఇయ్యనా చేస్తున్నాను. బోండాలు కానీ లేకపోతే పకోడీ కానీ ఇక్కడ బజ్జీలు కానీ అన్నీ కూడా ఇక్కడ అన్న లైవ్లోనే తయారు చేస్తున్నారు అనమాట. బోండాలు కొన్నాను కదా, బోండాలు అయితే బాగున్నాయి అనమాట. తింటున్నాం చూడండి, ఆకలేసింది.